Welcome to my channel Kaustubham. నిన్ను నిన్నుగా నమ్మేవారికి ప్రాణమిచ్చేయి, నిన్ను వదిలి వెళ్ళేవారికి దారినిచ్చేయి. సూర్యుడు ఎప్పటికీ ఒంటరే, కానీ ప్రకాశిస్తూనే ఉంటాడు. ఎల్లప్పుడూ నీ జీవితాన్ని నువ్వే శాసించాలి, సరిదిద్దుకోవాలి. ఎందుకంటే దానికి కర్త, కర్మ, క్రియ నీవే కాబట్టి. నీలో ఈ మూడు గుణములు చూడగలిగిన వాడిని విశ్వసించు. ఒకటి, నీ చిరునవ్వు వెనుక ఉన్న దుఃఖం. రెండు, నీ కోపం వెనుక ఉన్న ప్రేమ. మూడు, నీ మౌనం వెనుక ఉన్న కారణం. జీవితంలో మూడు విషయాలు ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. ఒకటి, ఇచ్చిన మాట. రెండు, పెంచిన నమ్మకం. మూడు, నమ్మిన వారి హృదయం. తప్పులున్నాయని తెలిసిన తర్వాత వాటిని సరిదిద్దుకోలేకపోవటమన్నదే నిజమైన తప్పు. మనలను మనము వంచించుకోవటమనేది అన్ని వంచనల కంటే హీనమైనది. అన్ని సుగుణాలను ఒకే వ్యక్తిలో చూడాలని అనుకోకు. భగవంతుడంటే నేను భయపడతాను. భగవంతుడంటే భయపడని వ్యక్తిని చూసి కూడా భయపడతాను. గుణానికి మనకంటే ఎక్కువ వాళ్లతోనూ, ధనానికి మనకంటే తక్కువ వాళ్లతోనూ పోల్చుకోవాలి. తప్పు చేస్తామేమో అని నిరంతరం భయపడటానికి మించిన తప్పిదం లేదు. పనుల కారణంగా నౌకర్లను, కష్టకాలంలో బంధువులను, ప్రతికూల పరిస్థితుల్లో స్నేహితులను, పేదరికములో భార్యను అర్థం చేసుకోవాలి. మీ భయాన్ని మీ వద్దే జాగ్రత్త పరుచుకోండి, కానీ మీ ధైర్యాన్ని మాత్రం ఇతరులతో పంచుకోండి. Thanks for watching. Like, share and subscribe my channel.